నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్ తెలంగాణ, ఆదాబ్ తెలంగాణ. జీనాడులో జయశంకర్ భూపాలపల్లిలో వచ్చిన ఒకసారి సంపుటిలో మనకు వచ్చిన న్యూస్ చూద్దాం. పంచాయతీ పోరు ఏర్పాట్లు షురు, పదిహేడున పోలింగ్ కేంద్రాల తుది జాబితా ప్రకటన. పల్లెల్లో ఎన్నికలు కోలాహలం మొదలు కానుంది. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో ఎన్నికల వేడి రాజుకుంటుంది. జిల్లా వ్యాప్తంగా రెండు వందల నలభై సర్పంచి, రెండు వేల నలభై నాలుగు వార్డు స్థానాలకు ఎన్నికలకు నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. గ్రామాలు, వార్డుల వారీగా ఇప్పటికే ఓటర్ జాబితాను సిద్ధం చేయగా తాజాగా పోలింగ్ కేంద్రాలపై అభ్యంతరాలను స్వీకరించి స్వీకరించి వాటిని పరిష్కరించే ఈ నెల పదిహేనున తుది జాబితా ప్రకటించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఈ నెల పన్నెండవ తేదీ వరకు మండల స్థాయిలో పోలింగు స్టార్ట్ అవుతుందట. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించింది నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పి అంటున్నారు. ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. ఇది ఏంటంటే పదిహేడు తారీఖు నాడు తుది జాబితా రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసినప్పుడు ఏదైనా అభ్యంతరాలు ఏమైనా స్వీకరణ ఉంటే అప్పుడు మనం చూసుకోవచ్చు అని చెప్పి ఎన్నికల సంఘం తెలిసింది. సరే, ఏ ఏ మండలాల్లో మనకి ఎంతవరకు ఉందో చూద్దాం. ఇప్పుడు మండల వారీగా సమాచారం ఏంటంటే, ఇప్పుడు భూపాలపల్లిలో వీళ్ళు మండల వారీగా పంచాయతీలు, వార్డు ఓటర్లు, పోలింగ్ కేంద్రాలు. ఇప్పుడు మా భూపాలపల్లిలో ఓటర్ల సంఖ్య ఎంతంటే ఇరవై ఆరు ఓటర్లు ఉన్నారట. అట్లనే మనకు పోలింగ్ కేంద్రాలు పోలింగ్ కేంద్రాలు రెండు వందల పదహారు పోలింగ్ కేంద్రాలు ఉంటే వార్డులు మనకు రెండు వందల పదహారు వార్డులు ఉన్నాయట. ఇవి మనకు ఓటర్లు వచ్చేసి మూడు వేల సారీ ముప్పై వేల మూడు వందల అరవై నాలుగు ఓటర్లు వీళ్ళకు ఉన్నారట. ఇప్పుడు చిట్యాలలో చిట్యాలలో వచ్చేసి మనకు రెండు వందల పదహారు పంచాయతీలు ఉంటే అట్లనే రెండు వందల పదహారు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసారు. అట్లనే మనకు పంచాయతీ ఓటర్ల సంఖ్య ఇరవై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఏడు వరకు వీళ్ళు ఉన్నాయట. సో ఇదంతా మనకు రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. ఇప్పుడు కాటారం మండలంలో కూడా పంచాయతీలు వచ్చేసి మనకు దగ్గర దగ్గర ఇరవై నాలుగులు ఉన్నాయి. మనకు ఓటర్ల సంఖ్య వచ్చేసి ముప్పై వేల ఆరు వందల డెబ్బై రెండు ఓటర్లు ఉన్నాయి. కేంద్రాలు కూడా రెండు వందల పది కేంద్రాలు ఏర్పాటు చేశారు. అట్లనే ఈ టేకుమట్ల, రేగొండ, పలిమెల, ముత్తారం, మొగుళ్ళపల్లి, మలహర్, మహాదేపూర్, కాటారం, గన్పూర్, చిట్యాల, భూపాలపల్లి ఇవన్నిటికీ సర్పంచ్కి సంబంధించిన అన్ని ఓటర్ల జాబితా, అట్లనే ఓటర్ల సంఖ్య, అట్లనే వార్డులు, పోలింగ్ కేంద్రాలు ఎలా ఉన్నాయనేది దీనికి మనకు ఒక డయాగ్రామ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల వాడి వేడి చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్ది రొట్టె ముక్క లెక్క ఉన్నది. అది ఇప్పుడు రొట్టె ముక్క మరి అది ఏ ఏ కోతికి పోయే ఛాన్స్ ఉన్నది, ఎట్లున్నది ఇప్పుడు మరి అటు పాలక వర్గం, ఇటు ప్రతిపక్ష వర్గం రెండిట్లా హోరా హోరీగా నడుస్తున్నది. ఒక పక్కనేమో మన ప్రతిపక్ష వర్గమేమో ఈసారి స్థానిక ఎన్ని ఎన్నికలలో మీకు డిపాజిట్ కూడా దక్కనీయమని చెప్పి ఒక పక్క వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈసారి మనకు ఈసారి పాలక వర్గంకి వెళ్ళేమో ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీ మిగతా ఎన్నికలు అన్నింటిలో భారీ విజయం సాధిస్తాం, కాంగ్రెస్కు భారీ ఆదరణ ఉందని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏదేమైనా వెయిట్ చూస్తూనే ఉండండి, అప్పటికి తారుమారయ్యే ఛాన్సులు ఉంటాయి. అటు ఇటు ఇటు ఉన్నది అటు కావచ్చు, అటు ఉన్నది ఇటు కావచ్చు, ఏమయ్యేది తెలియదు, నైట్ నైటే మారిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఏదేమైనా వెయిట్ అండ్ సీ చూస్తూనే ఉండండి. ముడుపులు ఇస్తేనే ఇంటి నెంబర్లు, చూడు కథ. ఆ ఎనిమిదో పేజీలో ముడుపులు ఇస్తేనే ఇంటి నెంబర్లు అట. మనకింటిది ఒకసారి చూద్దాం దీన్ని. సరే ఒకసారి దాని గురించి తర్వాత చూద్దాం. కొత్త మెను ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు, అధికారులు వీడియోలో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్న కలెక్టర్ రాహుల్ శర్మ. జిల్లాలోని సంక్షేమ వసతి గృహాల్లో, గురుకులాలు, కేజీబీవీ పాఠశాలలో కొత్త మెనూను కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించాలని కలెక్టర్ రాహుల్ శర్మ అన్నారు. పద్నాలుగున నూతన డైట్ ప్రారంభించినట్టు నేపథ్యంలో గురువారం క్యాంప్ కార్యాలయంలో తన వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఇప్పుడు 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 పద్నాలుగున ఇప్పుడు గురుకులాల్లో, ఇప్పుడు మన ట్రైబల్ సోషల్ వెల్ఫేర్లో, ఆశ్రమ పాఠశాలలో, దాంట్లో దీంట్లో కొత్తగా మెనూ, ఫుడ్ మెనూకి సంబంధించింది రిలీజ్ చేస్తూ ఉన్నది గవర్నమెంట్. దానికి సంబంధించింది పద్నాలుగున ప్రారంభోత్సవానికి సన్నాహాలు ఎదురు చూస్తూ ఉన్నారు. అట్లనే మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా మంత్రులు ఎమ్మెల్యేలు కూడా మళ్ళా హాస్టల్లో బాట పట్టి హాస్టల్లో ఫుడ్కు సంబంధించిన ఇన్స్పెక్షన్స్ అయినా కానీ, హెల్త్కి సంబంధించిన ఇన్స్పెక్షన్స్ అయినా కానీ, మిగతా నాటి ఇన్స్పెక్షన్లు చేసుకుంటూ పద్నాలుగు తారీఖు నాడైతే వీళ్ళు ఈ ప్రారంభాన్ని చేసుకుంటూ వస్తారని చెప్పి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. వాజేడు ఎస్ఐ కుటుంబానికి చేయూత, సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్న ములుగు జిల్లా వాజేడు ఎస్ఐ హరీష్ కుటుంబానికి రెండు వేల ఇరవై బ్యాచ్ ఏఆర్ సివిల్ టీజీఎస్ ఎస్ఐలుగా చేయూత అందించారు. గురువారం రేగొండ మండలం వెంకటే వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో జరిగిన ఎస్ఐ దినకర్మ కార్యక్రమానికి వారంతా హాజరై బాధిత కుటుంబానికి పరామర్శించారు. ఆయనతో ఉన్న సంబంధాన్ని గుర్తు చేసుకొని కన్నీరున్నారు వారు. పదహారు వేల ఐదు పదహారు లక్షల పదహారు పాయింట్ పదిహేను లక్షల బ్యాంకు డిపాజిట్ చేసి బాధిత కుటుంబానికి అందించారు. భవిష్యత్తులో హరీష్ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పారు. ఈ పదహారు లక్షల పదిహేను వేల రూపాయలు అట్లా డిపాజిట్ చేసిరట. ఈ ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు మన్ను మషనం చేయబట్టి గిట్టన ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఎవరు నమ్మకం బ్రదర్. ఫస్ట్ ఏదో ఆ అమ్మాయి చాట్ చేస్తుంది కదా, ఈ అమ్మాయి చాట్ చేస్తుంది అంటే బ్లాక్మెయిల్ చేస్తారు. బ్లాక్మెయిల్ చేసి గిట్లనే తల్ పైలోకానికి పంపిస్తారు, ఏర్పడకుండా పంపిస్తారు. ఇప్పుడు ఈయన అదే పరిస్థితి. ఒక అమ్మాయి కోటి రూపాయల కోసం బ్లాక్మెయిల్ చేస్తే ఎస్ఐ అసొంటోడే, ఒక డిపార్ట్మెంట్లో ఉన్న ఎస్ఐ అసొంటోడు అమ్మాయి ఈ కథకు తల వంచి ఏం చేయని పరిస్థితిలో సూసైడ్ చేసుకొని చనిపోయే పరిస్థితికి వచ్చింది. అందరూ మేల్కోవాలి. ఈ ఇన్స్టాగ్రామ్లో పోస్టులు అవి ఇవి చూసి మోసపోయి సంఖ నాకకుర్రి, ఆన్ సంఖ ఇన్ సంఖ నాకకుర్రి. భద్రతా నియమాలు పాటిస్తే ప్రమాదాలు నివారణ నివారణ మాట్లాడుతున్న జిఎం విశ్వేశ్వర రెడ్డి. సింగరేణి పనిచేసిన ప్రతి ఉద్యోగి భద్రతా నియమాలు పాటిస్తే చాలా వరకు ప్రమాదాలను నివారించవచ్చని ఆ Bhupalpally area general manager Vishweshwar Reddy యాభై ఐదవ వార్షిక భద్రతా కార్యక్రమంలో గురువారం చెప్పారట. భద్రతా నియమాలంటే ఇప్పుడు ఈ దీనికి సంబంధించింది ఏంటో మనం మాకు తెలియదు, కానీ ఇప్పుడు యాక్సిడెంట్లు అవుతానే కదా బైక్ మీద హెల్మెట్ దానికి సంబంధించింది అవన్నీ వాడితే మనం కూడా బతకచ్చు. ఫస్ట్ మన వాళ్ళు వాడరు, హెల్మెట్లు వాడరు. ఎందుకంటే మనల్ని హెల్మెట్లు పెడితే అదేదో పెద్ద గిల్టీ కనిపిస్తుంది. అదే హెల్మెట్ లేకుండా బండి ఎక్సలేటర్ ఇచ్చుకొని డ్రర్ డ్రర్ అనుకుంటా మంచిగా ఎక్సలేటర్ మొత్తం ఎగ్గచ్చు. ఈ కాటారం సెంటర్లో రైలు పట్టా లేకుండా దాని మీద కూడా పోవచ్చు, లట్కన పడి పోవచ్చు పైకి. అట్లా మనోళ్ళు వినరు, ఏం కాదు, మీరు అట్లనే ఉంటే మీకు అడగపోతాడు, ఏం కాదు, ఆయన వచ్చి ఎప్పుడు ఆయన తెలుసు. చల్లటి స్నానం వసతి అధ్వానం. భూపాలపల్లి ఆశ్రమ పాఠశాలలో నిరుపయోగంగా వేడి నీళ్ళ నల్లాలు. ఇక చూడు, ఒక అమ్మాయి అమ్మాయిలు సారీ విద్యాలయం వరండాలోనే స్నానాలు చేస్తా ఉన్నారు. ప్రభుత్వ పట్టణ గురుకుల విద్యాలయం భూపాలపల్లి ఉదయం ఏడు పదిహేను గంటలకు అద్దె భవనాల్లో గురుకుల విద్యాలయం కొనసాగుతుంది. వేడి నీటి కోసం ఎలాంటి సోలార్ హీటర్లు గీజర్లు ఏర్పాటు చేయలేదు. ఇప్పుడున్న చలి ఘోరంగా కొడుతుంది. నైటు బండి మీద పోతా అంటే బొక్కలు వంకుతానాయి. ఈ చలి అంత దారుణంగా ఉన్నది. కొంచెం వీళ్ళని పట్టించుకొని వేడి నీళ్ళు అవి ఇవి సెట్ చేస్తే అయిపోతుంది కదా, ఏమవుతుంది మీది? ఓ ఇప్పుడు చలి ఒక కృష్ణవేణి టెన్త్ క్లాస్ అట అంటున్నది, చలికి తట్టుకోలేకపోతున్నాం. గిరిజన బాలిక ఆశ్రమ పాఠశాలలో నిత్యం అన్ని చన్నీళ్ళతో స్నానం చేయడానికి ఇబ్బంది పడుతున్నాం. జలుబు జ్వరం వస్తుంది. చన్నీళ్ళు భయానికి కొందరు విద్యార్థులు వారి ఇళ్ల నుంచి ఆశ్రమ పాఠశాలకు రావడానికి జంకుతున్నారు. ఇగో ఎవరు కృష్ణవేణి పదమ్మాయి చెప్తా ఉంది. ఇంకా అజయ్ సహాయ సాంఘిక సంక్షేమ అధికారి భూపాలపల్లి ఈయనేమంటున్నాడే, జిల్లాలో ఆరు ఎస్సీ వసతి గృహాల్లో సోలార్ హీటర్లు పనిచేయడం లేదు. మరమ్మతుల గురించి ఇప్పటికే ఉన్నతాధికారులకు ఉన్నతాధికారులకు దృష్టి తీసుకెళ్ళాం. కొన్ని వసతి గృహాల్లో మరమ్మతులు చేయించిన మళ్ళీ కోతులు వాటిని సంబంధించిన ట్యూబ్లను ధ్వంసం చేస్తున్నాయి. ఇగో దీన్ని ఇది ఇట్లా అంటున్నారు. ఇక పౌర్ణమి అంటున్నది, పాఠశాలకు వచ్చిన ప్రతి IT ITDA అధికారులతో సోలార్ హీటర్లు రిపేర్ చేయమని వేడుకున్నా ఎవరు పట్టించుకోవడం లేదు. కనీస కలెక్టరు స్పందించి గిరిజన పిల్లలకు వేడి నీళ్లు స్నానం చేసే అవకాశం కల్పించాలని చెప్పి వాయిస్ పౌర్ణమి అంటున్నది. ఇక చూడు, ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా మారరు మన వాళ్ళు.
వీళ్ళకు కొంచెం ఎంతో వేడిలకు సంబంధించిన గీజర్లు ఏర్పాటు చేస్తే పోయేది ఏమున్నది? మా అంటే ఇరవై లక్షలు పది లక్షలు ఖర్చు అవుతాయి కావచ్చు. పాపం పిల్లలకు మెయిల్ చేసిన వాళ్ళు అయిపోతారు కదా. ఎప్పుడు పని చేసినా కానీ హాస్టల్లో బాట పట్టుడే లేదు, హాస్టల్లో పట్టించుకుంటే లేదు. మిత్రులారా, మనం ఒకసారి మన తెలంగాణలో హైదరాబాద్ నగరంలో ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో వేడి వాడి చర్చలు రాజకీయం నడుస్తూనే ఉంటుంది. ప్రతిపక్షం పాలక వర్గం అంత గమ్మత్తు నడుస్తుంది. అసలు ఏం నడుస్తుంది ఒకసారి చూద్దాం. సెంట్రల్ ఏం నడుస్తుంది, మన తెలంగాణలో ఏం నడుస్తుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జమిలీకి సై, వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం, పార్లమెంట్లో ప్రవేశపెట్టడమే తర్వాయి. సమగ్రంగా చర్చించడానికి బీజేపీ పంప్ ఛాన్స్, అందరికీ మా సమ్మతంతోనే ముందుకెళ్లాలని కేంద్ర యోచన. మూడు రాజ్యాంగ సవరణ బిల్లుతో జమిలీకి ప్లాన్, సగం రాష్ట్రాల ఆమోదం తప్పనిసరి. నేడు రేపు హాజరు కావాలని ఎంపీలకు ఎంపీలకు బీజేపీ కాంగ్రెస్ త్రీ లైన్ వీపాట. ఇప్పుడు జమిలీ ఎన్నికలకు సై అవుతుందట. మరి నెక్స్ట్ వచ్చేదానికి ఇక నెక్స్ట్ ఎన్నికలుగా దేశమంతా ఒకటే ఎన్నిక ఒకటే ఎన్నిక అనే నినాదాన్ని జమిలీ ఎన్నిక ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి సై అయిపోయిందట. ఏమైనా పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టుడే ఆలస్యమాట కథం. దానికి దానికి సంబంధించిన బడ్జెట్, దానికి సంబంధించిన నిధులు రిలీజ్ చేసి దానికి ప్రతిపాదనలు పంపడే ఉంటుందట. ఏం లేదు, ఎంపీలందరినీ పిలిపించి మన మోడీ సారు మీటింగ్ పెట్టేసి కథం జమిలికి వేసేస్తా అని చెప్పి అంటున్నాడు. మరి అది ఎట్లుంటుందో చూడాలి. మరి ఎప్పుడు ఏ ఏది చేసినా కానీ మన పార్లమెంటులో బిల్లు పాస్ కావాలంటే అటు మెజార్టీ సభ్యులు కావాలి. మన మెజార్టీ సభ్యులు మరి ఎట్లా ఉంటుంది అనే సంగతి దాన్ని చూసుకుంటూ ఉండాలి. ట్రిపుల్ ఆర్కు ఆర్థిక అనుమతులు ఇవ్వండి, హైదరాబాద్ శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ మంజూరు చేయండి, హైదరాబాద్ విజయవాడ ఆరు లైన్ల విస్తరణ పిఆర్డీకి ఆమోదించండి, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. మూసీ మెట్రో ఫేజ్ టూకు నిధులు ఇవ్వండి, సింగరేణికి కోల్ బ్లాకు కేటాయించండి, ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల కోట్ల ప్రాజెక్టులకు పూర్తి సహకరించండి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సీఎం వినతి. కేంద్రీయ విశ్వవిద్యాలయం కేటాయించండి, మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రిక్వెస్ట్. ఇప్పుడు మనోడు ఏమంటున్నాడు, సింగరేణి కోల్ ప్లాంట్కు చేయించండి, దానికి సంబంధించింది ఇప్పుడు శ్రీశైలం కారిడార్ కూడా కొంచెం నిధులు ఇవ్వండి, దానికి సహకరించండి అని చెప్పి ఆ రిక్వెస్ట్ చేయడం జరిగిందట. పదేళ్లలో చెల్లించాల్సిన తెలంగాణ ప్రభుత్వం వడ్డీ ఒకటి పాయింట్ ముప్పై ఆరు లక్షల కోట్లు వడ్డీలకేనాట. ఒకటి ఒకటి పాయింట్ ముప్పై లక్షల వడ్డీలకే పదేళ్లలో చెల్లించిన తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్ ఏతర అప్పులు వడ్డీ అదనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఇరవై రెండు ఇరవై రెండు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు. రెండు వేల పదిహేడు నుంచి అధిక అప్పు తెచ్చుకుంటున్న రాష్ట్రం. అప్పులలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మంచిగా రెడీలో ఉన్నది. ఒక్కొక్కరికి ఒక్కొక్క తలకాయ మీద లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు అప్పు చేసి వాడు ఆడబెట్టి కథం అయిపోయింది. ఇప్పుడు మనం అనుకుంటాం కానీ మన మనకు అప్పు లేదు అప్పు లేదు అనుకుంటాం కానీ మన తలకాయ మీద మనల్ని కుదబెట్టి బ్యాంకులు మంచిగానే అప్పులు తెస్తాయి, మనకి ఏర్పడతలేదు. కానీ మనం చచ్చేదాకా అప్పే ఉంటుంది మనకు. ఇప్పుడు మన పేరు చెప్పి గవర్నమెంట్ ఇరవై ఆరు వేల కోట్లు ముప్పై ఆరు వేల కోట్లు పద్దెనిమిది వేల కోట్లు తెత్తాంది, బాండ్ రిలీజ్ చేసి తెత్తాందంటే మన తలకాయలు కూడా పెట్టే తెస్తారు వాళ్ళు, వాళ్ళు ఏం తెత్తలేరు. సో ఇప్పుడు ఇప్పుడు దగ్గర దగ్గర ఎంత ఉందంట బడ్జెట్ అయితే అప్పుల వడ్డీ అదనం అట రెండు వేల ఇరవై మూడు నాలుగు నాలుగు చూసుకుంటే ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్లు వడ్డీ ఇస్తారట. అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. మరి లగచర్ల దాడినుడికి గుండెపోటు, బేడీలు వేసి స్కిమ్ ఆసుపత్రి తరలింపు, గతంలో అనారోగ్య సమస్యలు ఉన్నట్టు వెల్లడి, రైతులకు బేడీలకు రైతుల బేడీల సీఎం సీరియస్, అధికారుల తీరుపై ఆగ్రహం, ఘటనా విచారణకు ఆదేశం. ఇక చూడు, వీళ్ళు ఏమైనా ఉగ్రవాదులా? వీళ్ళను బేడీలు వేసుకొని చేయడానికి ఉగ్రవాదుల? వాళ్ళు సాధారణ పబ్లికే కదా, ప్రజలే కదా, వాళ్ళని ఎందుకు ఇంతగానం చిత్రహింస పెడతా ఉన్నారు? సిబిఐకి అప్పచెప్పండి, అయిపోతుంది వీళ్ళు. ఏడుగురు మావోయిస్టుల మృతి, ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, మృతుల్లో ఇద్దరు మహిళలు, పెద్ద ఎత్తున ఆయుధాల స్వాధీనం వెల్లడించిన బస్తర్ ఐజీ సుందర్ రాజు. ఈ మావోయిస్టులకు ఎదురు దెబ్బ అంటే ఘోరంగా తగ్గుతుంది మధ్యలో. సో ఏదేమైనా తెలంగాణలో వాడి వేడి రచ్చ రచ్చ నడుస్తూ ఉన్నది. దాని గురించి ఏం చేసినా కానీ తెలంగాణలో రాజకీయాలు ప్రతిపక్షం పాలవర్గం కొట్లాడుతూనే ఉంటా అంటే ఏం చేసినా ప్రజలే ఇక్కడ బుగ్గగాళ్ళు అవుతారు. సో ఈ ఈ న్యూస్ చూస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.